పరిష్కరించాలి తోపుడు బండ్ల కార్మికుల సమస్యలని, తోపుడు బండ్ల చిరు వ్యాపారుల సమస్యలను. జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలి చిరు వ్యాపారుల లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని, ఇవ్వాలి చిరు వ్యాపారుల లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని. బండ్లు పోవాలండి, బండ్లు పోవాలి, బండ్లు పోవాలి. వ్యాపారుల గుర్తింపు కార్డులను, చిరు వ్యాపారుల గుర్తింపు కార్డులను ఆపాలే. వేధింపులు వెంటనే, చిరు వ్యాపారులపై వేధింపులు వెంటనే, చిరు వ్యాపారులపై మున్సిపల్ మున్సిపల్ అధికారుల ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా చిరు వ్యాపారుల లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని ఆర్థిక సహాయాన్ని చేయాలి. వెండర్ కమిటీలు వెంటనే చేయాలి. వెండర్ కమిటీలు వెంటనే చేయాలి. వెండర్ కమిటీలు వెంటనే ఇవ్వాలి. చిరు వ్యాపారుల గుర్తింపు కార్డులను ఇవ్వాలి. చిరు వ్యాపారుల ప్రభుత్వ గుర్తింపు కార్డులను ఇవ్వాలి. చిరు వ్యాపారుల ప్రభుత్వ గుర్తింపు కార్డులను ఆపాలి. చిరు వ్యాపారులపై వేధింపులు వెంటనే.
విన్నావా? ఎక్కడ ఏం ఆధారం లేదు. వెనక పోదా అన్న లేదు, ముందు పోదా అన్న లేదు. మాకు ఎటువంటి రోడ్డు మీద బతుకులు, ఏదో ఇన్ని పండ్లు పెట్టుకొని బతుకుతున్నా. మొన్న సగ ఓట్ల ముందలు వచ్చి కాంటలు గుంజుకపోయారు. గుంజుకపోయి నేను బతిలా తీసుకొచ్చుకున్నా, కొందరు తీసుకొచ్చుకోలే. నిన్న వాళ్ళు కాళ్ళు మొక్కి సహా తీసుకొచ్చుకున్నా. అట్లనైనా భరించారు వాళ్ళు. కనీసానికైనా మా మీద దయ చూపాలి పోలీసు వాళ్ళైనా మున్సిపల్ వాళ్ళైనా. ఇప్పుడు కనీసానికి మా బాధలు కనిపెట్టి ఆ కలెక్టర్ గారు దిగొచ్చి మాకు ఏదన్నా ఒక ఆధారం చూపించాలి. ఇక్కడ చూపించగలిగితేనే మేము బతకగలుగుతాం. లేకపోతే మమ్మల్ని ఎక్కడేస్తారో, నెల్లుట్ల చెర్లేస్తారా, హుసేన్ సాగర్లు ఎత్తారా, మాకు ఎక్కడేస్తారో వేయండి, అట్లనైనా ఓపే.
అక్కడ పెట్టుకుంటాను సార్. ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి అన్నే బతాను, ఎవరి పరకు అన్నే బతాను. మొన్న మా బండ్లు ఇన్ని ఏళ్ళ నుంచి ఒక్క రోజు కూడా పడేయలేదు సార్. ఎవరో మొన్న బండ్లు బోర్లేసి బోర్లేసిన కాంచెలు పెట్టనిస్తలేరు. మేము ఒకటే తిరుగుడు తిరుగుతున్నాం. మాకు బండ్లు పెడితేనే మేము బతికే కాడ.
మేము పిల్లలు చెల్లెలు అందరూ చిన్న పేదలు చేసి మేము అన్నే బతాను. ఇప్పుడు ఇప్పటి వరకు మేము అక్కడనే బతికినాం. ఇంతవరకు మమ్మల్ని అన్నారు కానీ తీయవని అన్నారు కానీ ఎప్పుడైతే పడేయలేదు. ఈసారి పడేసిండ్రు, బండ్లన్నీ ఇరిగిపోయినాయి. మేము ఇంతవరకు ఇక కొట్లాడుతున్నాం. మాకు ఎక్కడ బతకాలి, ఎక్కడ పోవాలి, మేము ఏడ బతకాలి, మా బతుకు తెరువేంది, మేము ఎక్కడ ఉండాలి, మరి మాకు ఏం ఆధారం చూపె.